ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గంజివారిపల్లి గ్రామం జిల్లా పరిషత్ స్కూల్లో ఉన్న ఉపాధ్యాయుల కొరతను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లినట్లు మండల విద్యాశాఖ అధికారి ఆంజనేయులు తెలిపారు. సత్వరమే స్పందించిన ఉన్నత విద్యాశాఖ అధికారులు మండలంలోని నలుగురు ఉపాధ్యాయులను తాత్కాలికంగా గంజివారిపల్లి స్కూలుకు సర్దుబాటు చేసినట్లు తెలిపారు. పదవ తరగతి విద్యార్థులకు, ఇతర తరగతుల విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది లేదని తెలిపారు. అలాగే మండలంలో మరికొన్ని పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత ఉందని, త్వరలోనే వాటిని కూడా పరిష్కరిస్తామని ఎంఈఓ ఆంజనేయులు తెలిపారు.
మొన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గంజివారిపల్లిలో టీచర్ల కొరత ఉన్నట్టుగా పేపర్లో న్యూస్ రావడం జరిగింది. దాన్ని తక్షణమే మా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి అక్కడ టీచర్ల కొరతని తాత్కాలికంగా ప్రస్తుతం సర్దుబాటు చేశాము. మిగిలిన చోట్ల కూడా కొన్ని చోట్ల అక్కడక్కడ కొంత కొరత ఉన్నది, టీచర్ల కొరత. ఆ విషయాలు కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అవి కూడా త్వరలో పూర్తిగా వాళ్ళని అక్కడ నియమించి సర్దుబాటు చేసి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తామని మండల విద్యాశాఖ తరఫున తెలియజేస్తున్నాను.